హనుమాన్ జంక్షన్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. అభిమానులు, జనసేన నాయకులు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను హనుమాన్ జంక్షన్లో గన్నవరం నియోజకవర్గం జనసేన సమన్వయకర్త చలమలశెట్టి రమేష్ బాబు ఆధ్వర్యంలో హనుమాన్ junction Pawan Kalyan fans president Adapa Devulababu, Janasena నాయకులు అడప వంశీ, హనుమాన్ జంక్షన్ చిరంజీవి ఫ్యాన్స్ ప్రెసిడెంట్ మావులూరి అంజుబాబు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా అభయాంజనేయ స్వామి దేవస్థానంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేరు మీదుగా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి కేక్ కటింగ్ నిర్వహించారు. అనంతరం బాపులపాడు గ్రామంలో వరదలకు నీట మునిగిన మహాత్మా గాంధీ నగర్లో దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ వీరాభిమాని నందమూరి మహేష్ ఆధ్వర్యంలో డీజేలతో యువకులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుండం శివసాయి, అనిల్ స్వీటీ, అబ్బు, శ్రీను, ఏసు, అశోక్, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
దేవేంద్ర రామకృష్ణ లక్ష్మీ రంగనాథ ప్రసాద్ నామధేయస్య సహ.
జన జనసేన శరమై సంధించే నా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైనా చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు. ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన, యువ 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 సేన, విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.